హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే మన విజయనగరంలో ఉన్నటువంటి రామ మందిర్ అయితే చూపించబోతున్నాను.
సముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన స్వేద బిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసు.
ఈ రామ మందిరు బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా ఐదు కిలోమీటర్లు పడుతుంది. ఇప్పుడైతే మేము ramanarayanam అయితే వచ్చేసాం. ఆ ఆర్చి చూడండి, రామబాణం ఆకారంలో ఉంది. అదే ఆకారంలో ఇక్కడ నిర్మించారు. ఇంకా జై శ్రీరామ్ అని అయితే లోపలికి వెళ్ళిపోదాం. ఇది టికెట్ కౌంటరు. ఒక టికెట్ వచ్చేసి డే టైంలో అయితే ఫార్టీ రూపీసు, నైట్ టైంలో అయితే సిక్స్టీ రూపీసు, పిల్లలకైతే ట్వంటీ రూపీసు. నైట్ టైం ఎందుకు ఎక్కువ తీసుకుంటారంటే laser show చూపిస్తారు, అందుకే సిక్స్టీ రూపీసు. అలా టికెట్ తీసుకొని లోపల స్ట్రైట్గా వెళ్ళామంటే అక్కడ వినాయకుడి గుడి ఉంటుంది. ముందు విఘ్నేశ్వరుని అయితే దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఏ పూజకైనా మనం విఘ్నేశ్వరుని పూజ చేయడం మన హిందూ సాంప్రదాయం కాబట్టి. దర్శనం చేసుకున్నాక ఈ గుడి వెనకాతలకు వెళ్ళట్లయితే శివపార్వతులను అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే వాటర్ ఫౌంటైన్ అయితే షో చేస్తారు ఇక్కడ. మనం ఎప్పుడు వచ్చినా సరే ఈవినింగ్ టైంలో వస్తే మంచిది, ఎందుకంటే నైట్ టైంలో అయితే laser show అయితే మనం చూడవచ్చు. ఈ గుడి అయితే పదిహేను ఎకరాల్లో విస్తరించి ఉంది. రెండు వేల పద్నాలుగులో అయితే ఈ గుడి నిర్మించారు. ప్రపంచంలోనే అతిపెద్ద బాణ ఆకారంలో ఉన్న రామాలయం ఇది. ఇక్కడికైతే చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తుంటారు, ఇంకా టూరిస్టులు కూడా వస్తుంటారు. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా ఉంది. చూడండి, మేమైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. క్లైమేట్ చూడండి, సూర్యకిరణాలు అయితే డైరెక్ట్గా ఆంజనేయ స్వామిని తాకుతున్నాయి. కొంచెం అలా పైకి వచ్చాక మూడు దారులు అయితే ఉంటాయి. లెఫ్ట్లో అయితే విష్ణు ఆలయం, అలాగే మధ్యలో అయితే అరవై అడుగుల అభయాంజనేయ స్వామి, అలాగే రైట్ సైడ్లో అయితే రామాలయం అయితే ఉంటుంది. మనం ముందుగా అయితే విష్ణుమూర్తిని అయితే దర్శనం చేసుకోవాలి, ఎందుకంటే రాముని కన్నా ముందు విష్ణు అవతారం కాబట్టి. ఇదే అండి విష్ణుమూర్తి ఆలయం. చూడండి ఎంత అందంగా ఉందో. పైనుంచి కింద వరకు temple ఎంత అద్భుతంగా కట్టారంటే రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఉన్న డిజైన్స్ కానీ పైన ఉన్న శంకర చక్రాలు కానీ బంగారు ఛాయలు అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడైతే దర్శనం చేసుకుందాం. చూడండి లోపలైతే ఎలా ఉంటుంది.
ఇక్కడైతే ఎలాంటి ప్రసాదాలు కూడా అలౌ చేయరు, దర్శనం చేసుకొని తీర్థం తీసుకోవటమే. ఇంకా వెనక నుంచి అయితే అలా వస్తే లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళాక రామాయణం అంతా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంటుంది. విష్ణుమూర్తి రాముల వారిగా ఎలా జన్మించారో అంతా చిత్రాల రూపంలో చూపిస్తారు. ఇక్కడ మూడు లాంగ్వేజ్ల్లో కూడా మనకు అర్థమయ్యేలా రాశారు కూడా. హిందీ, ఇంగ్లీష్, తెలుగులో మూడు భాషల్లో అయితే ఉంది. పిల్లలు తీసుకువచ్చినా చదివి అర్థం చేసుకోగలరు. ఫ్యూచర్లో మన నెక్స్ట్ జనరేషన్ కూడా అర్థమయ్యేలా చూపించారు. చూడండి, ఈ చిత్రాల ద్వారా మనకి రామాయణం అంతా కనిపిస్తుంది. చూడండి, ఈ చిన్న పాప ఎవరంటే సీతమ్మ వారు. జనక మహారాజు భూమి దున్నుతుండగా చిన్న పెట్టె అయితే దొరికింది. ఆ పెట్టెలో అయితే సీతమ్మ వారు ఉన్నారు. ఇక్కడ ఎలా చూపిస్తున్నారో చూడండి. ఇక్కడ శూర్పణఖ అయితే రాముడిని పెళ్లి చేసుకోమని చెప్తే నాకు పెళ్ళయిందని చెప్పిన మాట వినకపోతే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసి పంపించాడు. అది వెళ్ళి తన అన్న అయిన రావణాసురుడికి చెప్పుకుంటుంది. ఇలా ఇక్కడ బంగారు లేడీ చూడండి ఎలా చూపించారో. లక్ష్మణ్ రేఖ గీస్తున్న దృశ్యం చూడండి. ఇక్కడి నుంచి అయితే ఆంజనేయ స్వామి ఎంటర్ అవుతారు. ఈ ఆలయంలో కూడా అదే చూపించారు. laser show అయితే సిక్స్ థర్టీకి వేస్తారు, మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే రాముడి దర్శనం చేసుకుందాం. చూడండి, ఇక్కడ రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్లే దృశ్యాలు మొత్తం ఇలానే చూపించారు, కళ్ళకు కట్టినట్టు. చిత్రాలు చూసినా మనకు క్లియర్గా రామాయణం అంతా అర్థమవుతుంది, అంత బాగా చూపించారు. ఇక్కడ చూడండి, రామసేతునైతే నిర్మిస్తున్నారు, జై శ్రీరామ్ అని రాసి. చూడండి, కుంభకర్ణుని నిద్రలేపుతున్న దృశ్యాలు. తరువాత సీతాదేవికి అగ్ని పరీక్ష. ఈ విధంగా అయితే రామాయణాన్ని మనకు అర్థమయ్యేలా చూపించారు. తరువాత అయితే రామాలయాన్ని దర్శనం చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నారో రాముల వారు. దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేస్తాం. ఇది శంకు చక్రంలో ఉన్న గోశాల. చూడండి బయటంతా ఎలా ఉందో.
ఈ పక్క సరస్వతీదేవి, అటువైపు లక్ష్మీదేవి. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా చూపించాను మీకు లాస్ట్లో, చూడండి. కొంచెం కిందకి వెళ్తే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం కూడా చేస్తారు. ఎందుకంటే టూరిస్టులు బయట నుంచి ఎక్కువ మంది వస్తుంటారు. నిత్య అన్నదానం అయితే ఎప్పుడూ ఉంటుంది. మనం దీనికి డొనేషన్ కూడా ఇవ్వచ్చు. మన పేరు మీద అన్నదానం అయితే చేస్తారు. మనం ఎప్పుడైనా అన్నదానం చేయాలనుకుంటే యాభై మందికైనా వంద మందికైనా ఎంతమందికైనా డొనేషన్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడైతే laser show start అయింది. laser show అయితే రోజుకి మూడు షోలు అయితే వేస్తారు. ఈవినింగ్ సిక్స్ థర్టీకి, సెవెన్ థర్టీకి, ఎయిట్ థర్టీకి. సిక్స్ థర్టీకి అయితే హారతి కూడా ఇస్తారు. ఇక్కడికి వచ్చినట్లయితే ఈ లేజర్ షోని అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజైతే సండే, చాలా రష్గా ఉంది ఆ రోజు. లేజర్ షోకి అయితే ముందుగా వెళ్ళడం మంచిది. అక్కడ కూర్చోవడానికి ప్లేసెస్ కూడా ఉండవు. ఆ రోజైతే చాలామంది వచ్చారు టూరిస్టులు. ఇంకా ఫోన్ చూసిన కన్నా డైరెక్ట్గా వచ్చి చూస్తేనే చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి చూడవలసిన ప్లేస్ అయితే ఇది. నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.